ఖమ్మంలో నయా రౌడీయిజం. తెలంగాణలో సీఎంగా revanth reddy బాధ్యతలు చేపట్టిన తర్వాత పేద మధ్యతరగతి వర్గాల వారు వీధి వ్యాపారం ద్వారా ఉపాధి పొందటానికి అవకాశాలు విస్తృతంగా కల్పించారు. ప్రభుత్వ యంత్రాంగం వేధింపులు లేకుండా చేశారు. గతంలో మాల్స్, కార్పొరేట్ సంస్థలకు చెందిన వ్యాపారాల అభివృద్ధి కోసం వీధి వ్యాపారులపై ఆంక్షలు పెట్టారు. ప్రస్తుతం ప్రభుత్వం కల్పించిన వెసులుబాటును కొంతమంది అక్రమార్కులు ఆదాయ వనరుగా మార్చుకున్నారు. రోడ్లపై బడ్డీ కొట్లు లాంటివి సొంతంగా ఏర్పాటు చేయటం, తమ ఇంటి పరిసరాల్లో ఉన్న రోడ్డు స్థలం తమదే అని అనటం ద్వారా డబ్బా కొట్లను, రోడ్లను అద్దెకిచ్చి ఆదాయం పొందుతూ వీధి వ్యాపారుల పొట్టకొడుతూ ఆదాయం పొందుతున్నారు. ఈ నయా రౌడీయిజానికి రాజకీయ అండ కూడా తోడైంది. గత ప్రభుత్వం కాలంలోనూ ఈ దందా సాగింది. అధికారంలో ఏ పార్టీ ఉంటే వారి పంచన చేరి కొంతమంది అక్రమార్కులు దందాకు దిగుతున్నారు. khammam నగరంలో నాలుగు వేలకు పైగా వీధి వ్యాపారులు ఉండగా మూడు వేల మంది వరకు రోడ్లపై వ్యాపారం చేసుకున్నందుకు రౌడీ మామూళ్లు చెల్లించుకుంటున్న పరిస్థితులు ఉన్నాయి. శ్రీనివాస థియేటర్ రోడ్డులోనూ ఇదే తంతు కొనసాగుతుంది. అధికారులు, ప్రభుత్వం పట్టించుకొని తమ పొట్ట కొట్టకుండా అక్రమార్కులను నిలువరించాలని వీధి వ్యాపారులు కోరుతున్నారు.
తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి revanth reddy అధికారంలోకి వచ్చిన తర్వాత పేద మధ్యతరగతి వాళ్ళు చిన్న వ్యాపారాలు చేసుకోవడానికి, వీధి వ్యాపారులుగా బతకడానికి, ఉపాధి అవకాశాలు పెంచడానికి ఒక వెసులుబాటు అనేది కల్పించడం జరిగింది. గతంలో ఈ పరిస్థితి లేదు. గతంలో వీధి వ్యాపారులని మొత్తాన్ని ఖాళీ చేయించి మాల్స్కి, కార్పొరేట్ కంపెనీల వ్యాపారాలకే పెద్దపీట వేసిన పరిస్థితి ఉంది. అయితే వీధి వ్యాపారులకు ఇచ్చిన ఈ వెసులుబాటుని కొంతమంది khammam లాంటి చోట నయా రౌడీయిజం ప్రారంభించారు. మొత్తం రోడ్లను ఆక్రమించేసి బడ్డీ కొట్లు పెట్టేసి ఆ బడ్డీ కొట్లను కిరాయికి ఇవ్వడము, అదేవిధంగా ఖాళీ స్థలాల్లో ఎవరైనా కనీసం బజ్జీల బండి పెట్టుకున్నా కానీ బతికే పరిస్థితి లేదు. ఐదు వేలు నా ఇంటి ముందున్న జాగా నాది, నా గోడ పక్కనున్న జాగా నాది అనే ఒక naya dandhaని కొత్త దందాకి తెరలేపారు. ఈ దందా వెనకాల కూడా కొంతమంది బడాబాబులు అధికారంలో ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ వెనక చేరి ఆ పార్టీ నాయకులకి చెంచాగిరి చేసుకుంటూ ఆ పార్టీ జెండాలు మోసుకుంటూ ఇవాళ ఖమ్మంలో ఒక నయా రౌడీయిజంని పోషిస్తున్నారు. గత రెండు దశాబ్దాల కాలంగా కొనసాగుతున్న నయా రౌడీయిజంకి రాజకీయ రాజకీయ మద్దతు కూడా భారీగా ఉన్న పరిస్థితి ఉన్నది. ఈ నయా రౌడీయిజం వల్ల వీధి వ్యాపారులు పొద్దున్నాక కష్టపడి సంపాదించుకున్న సొమ్ములో డెబ్బై శాతం నుంచి ఎనభై శాతం వరకు వీరికి, అదేవిధంగా మిగతా ఇరవై శాతంలో వివిధ రకాలైన జరిమానాలు చెల్లించాల్సి వస్తుంది. చివరికి వాళ్ళు అప్పుల పాలవటం తప్ప ఏమీ మిగలని స్థితికి వస్తుంది. ఈ నయా రౌడీజాన్ని అంటగట్టాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మనం ఉన్న ప్రాంతం ఖమ్మంలోని అత్యంత కీలకమైన ఒక శ్రీనివాస్ థియేటర్ ప్రాంతం ఇది అత్యంత రద్దీ ప్రాంతము. khammam నగరానికి నలువైపులా వెళ్లే రోడ్లు ఇక్కడ ఉన్నాయి. వాస్తవంగా మన తెలంగాణ సర్కార్ ఇచ్చిన నామ్స్ ప్రకారము, వాళ్ళ గైడ్ లైన్స్ ప్రకారం ఒక బార్ షాప్ కి ఒక పక్కన ఒక పార్కింగ్ స్థలం అనేది ఉండాలి. కానీ ఆ పార్కింగ్ స్థలాన్నేమో ఒక ప్రైవేట్ క్యాంటీన్ కి ఇచ్చేసుకొని వాళ్ళ వైన్ షాప్ నిర్వహిస్తున్న పరిస్థితి ఉన్నది. khammam నగరంలో ఈ నయా రౌడీయిజం, naya dandha రెండు దశాబ్దాల కాలంగా ఇస్తున్నది. అతి సామాన్యులుగా సిటీలోకి ప్రవేశించి ఇవాళ కోట్లకు పడిగెత్తి లక్షలాది రూపాయలు ఇళ్లలో కూర్చొని దందాన్ని సాగిస్తూ రోడ్లను కిరాయికిచ్చుకొని బతుకుతున్న పరిస్థితి ఉన్నది. ఈ విషయం మీద ఇటు పోలీస్ శాఖతో పాటు అటు మున్సిపల్ శాఖ కూడా దృష్టి పెట్టాల్సిన అవసరం ఉంది. రాజకీయ పార్టీలు, ముఖ్యంగా అధికార పార్టీలు కూడా ఈ విషయాన్ని పరిశీలించాల్సిన అవసరం ఉన్నది. దీన్ని ఇమీడియట్ గా అరికట్టకపోతే ఖమ్మంలో ఈ రౌడీయిజం కొత్త పుంతలు తొక్కే స్థితి కూడా ఉన్నది. సామాన్యుడు ఎవడు బతికే పరిస్థితి ఉండదు. వీధి వ్యాపారం ద్వారా ఎవరు ఉపాధి పొందే అవకాశం ఉండదు. తమ వీధి వ్యాపారాల సంపాదనలో డెబ్బై శాతం ఈ రౌడీ మామూలు కింద, రోడ్డు కబ్జాలకి, కబ్జా చేసిన వాడికి దాదా మామూలు కింద ఇవ్వాల్సిన దౌర్భాగ్య పరిస్థితి ఉన్నది.